భైరవ శాస్త్రి చందమామ కథ. పూర్వం కళింగ దేశాన్ని మణిభద్రుడనే రాజు పరిపాలించాడు. ఆయన మంత్రి ఇందుశర్మ చాలా తెలివిగలవాడు. రాజుగారు నౌకరు లగాయితూ రాజబృందమంతా ఇందుశర్మ చెప్పు చేతుల్లో ఉంటూ ఉండటం చేత రాజకార్యాలు అవిఘ్నంగా సాగిపోతూ ఉండేవి. రాజుగారికి కాలక్షేపం చేయటానికి గాను భైరవ శాస్త్రి అనే ఆయనే ఏర్పాటయ్యాడు. ఆయన నిత్యము రాజుగారి వద్దకు వెళ్ళి ఆయనకు విశ్రాంతి ఉన్న సమయంలో వినోదం కలిగించి వెళ్ళిపోతూ ఉండేవాడు. భైరవ శాస్త్రికి రాజుగారితో తప్ప మరెవరితోనూ పనిలేదు. అందుచేత ఆయన ఇతరులనెవరినీ ఖాతరు చేసేవాడు కాడు. రాజుగారికి తనపై అనుగ్రహం ఉన్నంతకాలము రాజపరివారంలో ఎవరిని తాను లక్ష్యపెట్టనవసరం లేదని ఆయన అనుకున్నాడు. ఆఖరకు మంత్రిగారి పట్ల కూడా ఆయన నిర్లక్ష్యంగా ప్రవర్తించసాగాడు. ఇది చూసి మంత్రిగారికి ఆగ్రహం వచ్చింది. ఆయన ఈ భైరవ శాస్త్రికి ఉద్వాసన చెప్పాలని నిశ్చయించి రాజద్వారం వద్ద కాపలా ఉండేవాణ్ణి పిలిచి, ఒరే, రేపులాగా ఎత్తు భైరవశాస్త్రిని లోపల అడుగుపెట్టనివ్వకు అని చెప్పాడు. మర్నాడు భైరవశాస్త్రి రాజదర్శనం కోసం వస్తూ ఉండగా ద్వారం వద్ద ఉన్న భటుడు, తమరు లోపలికి వెళ్ళటానికి వీల్లేదు, తమరిని రానివ్వద్దని ఉత్తర్వయ్యింది అని చెప్పాడు. భైరవశాస్త్రి ఆశ్చర్యపోయాడు. ఇందులో ఏదో పొరపాటు ఉందనుకున్నాడు. ఆ క్రితం రోజు కూడా రాజుగారు తనతో కులాసాగా మాట్లాడారు. ఇంతలో ఏమి జరిగి ఉంటుందో ఆయనకు అర్థం కాలేదు. మహారాజా, నాకెందుకు ఉద్వాసం చెప్పారు? నా వల్ల జరిగిన తప్పేమిటో సెలవిస్తే దిద్దుకుంటాను అని ఒక ఉత్తరం రాసి భైరవశాస్త్రి లోపలికి పంపించాడు. ఆ ఉత్తరం మంత్రిగారి దాకా వెళ్ళి ఆ తర్వాత బుట్టదాఖలయ్యింది. రెండు రోజులుగా భైరవశాస్త్రి రాకపోవటం గమనించి రాజుగారు, ఈ మధ్య భైరవశాస్త్రి కనిపించడం లేదు, ఎందుచేత అని తన సేవకులను అడిగాడు. ఎవరిని అడిగినా తమకు తెలియదన్నారు. ఈ ప్రశ్న మంత్రిగారి దాకా వెళ్ళింది. ఆయన వచ్చి రాజుగారితో, మహాప్రభు, భైరవశాస్త్రి కాయిలాపడి నిన్న రాత్రే మరణించాడు. ఆయనకు అంత్యక్రియలు కూడా జరిపించి వచ్చాను అన్నాడు. రాజుగారి వద్ద నుండి ఏ జవాబు లేకపోవటం చూసి భైరవశాస్త్రి తన ఉత్తరం రాజుగారికి చేరలేదని గ్రహించాడు. నాకు రాజప్రాంగణంలో మిత్రులెవరూ లేరు. రాజుగారు బయటికి వచ్చినప్పుడు ఆయనతో నేరుగానే చెప్పుకుంటాను అనుకుని ఆయన అవకాశం కోసం ఎదురు చూడసాగాడు. ఒకనాడు సాయంకాలం రాజు, మంత్రి, ఇతర పరివారము గుర్రాలెక్కి వాహిలికి బయలుదేరారు. రాజుగారికి అంత దూరాన భైరవశాస్త్రి కనిపించేసరికి ఆయనకు ఎక్కడలేని ఆశ్చర్యము కలిగింది. మంత్రి, అడుగో భైరవశాస్త్రి బతికే ఉన్నాడే, చనిపోయాడంటివే అని రాజు మంత్రిని అడిగాడు. మంత్రి ఏమాత్రమూ తడువుకోకుండా, అవును మహారాజా, భైరవశాస్త్రి భూతమయ్యాడు అన్నాడు.
మిగిలిన వారు మంత్రి ఎంత చెప్తే అంతే. అవును మహారాజా, ఆ కనిపించేది భైరవశాస్త్రి భూతం అన్నారు. ఈ మాటలను భైరవశాస్త్రి విన్నాడు. ఆయనకు తన బుద్ధి పొరపాటు తెలిసి వచ్చింది. ఆయన ఒక చీటీ మీద ఒక శ్లోకం రాసిపెట్టుకుని రాజుగారింటికి తిరిగి వెళ్ళేటప్పుడు ఆయన చేతికి అందించాడు. రాజుగారు ఆ చీటీ విప్పి ఈ విధంగా చదువుకున్నాడు. రాష్ట్రసేవ్యో నృపసేవ్య నసేవ్య కేవలో నృపః రాష్ట్రవక్ర ప్రభావేన భైరవో భూతతాంగతః. దీనికి అర్థం రాజుతో పాటు పరివారాన్ని కూడా సేవించాలి. కేవలం రాజును మాత్రమే సేవించరాదు. పరివారం అనుగ్రహం చాలనందున భైరవుడు బతికుండగానే భూతమయ్యాడు. రాజుకు జరిగిన సంగతి అర్థమయ్యింది. ఆయన తన మంత్రితో, భైరవ శాస్త్రి పోయాడని భూతమయ్యాడని నాతో అబద్ధాలు చెప్పారా అని అడిగాడు. మంత్రిగారు జరిగినది జరిగినట్లుగా చెప్పాడు. ఒక విదూషకుడి కోసం సమర్థుడైన మంత్రిని పోగొట్టుకోలేడు కనుక రాజు మంత్రిని ఏమీ అనక భైరవశాస్త్రిని తిరిగి కొలువులో పెట్టమని మాత్రం అన్నాడు. భైరవశాస్త్రి కూడా ఈసారి మంత్రికి ఇతర అధికారులకు తగిన వినయ విధేయతలు చూపుతూ రాజుగారి సేవ చేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.